Kakinada పోర్టులో స్టెల్లా షిప్ సీజ్ చేశామన్నారు జిల్లా కలెక్టర్ షణ్మోహన్. అందులో పీడీఎస్ బియ్యం ఉన్నమాట వాస్తవమన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై దర్యాప్తు చేసేందుకు ఐదు శాఖల అధికారులతో కలిసి మల్టీ డిసిప్లినరీ కమిటీని ఏర్పాటు చేశామని తెలిపారు. గోడౌన్ నుంచి షిప్ వరకు బియ్యం ఎలా తరలించారో తెలుస్తామని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. ఎగుమతిదారుడు ఎవరు, ఏ గోదాములో బియ్యం ఉన్నాయో పరిశీలిస్తామని తెలిపారు. రేషన్ బియ్యం విషయంలో అధికారుల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది అన్నారు కలెక్టర్. షిప్ను ఆపే అధికారం కస్టమ్స్ అధికారులకి ఉంటుందని తెలిపారు.
మనకి ఆన్ స్పాట్ టెస్టింగ్ చేసినప్పుడు అక్కడ పీడిఎస్ రైస్ ఉన్నమాట వాస్తవం. ఆ పీడిఎస్ రైస్ సప్లై చేసిన వెండర్ ఎవరు, ఆ వెండర్ సంబంధించి మనం ప్రీవియస్లో బ్యాంక్ గ్యారంటీ ఏమైనా ఇచ్చినట్టువి ఉన్నాయేమో అని చెప్పి ఆ రోజు నేను కూడా అనుమానం వ్యక్తం చేశాం. మనం బయటకు వస్తూనే, మనం పోర్ట్ నుంచి వస్తూనే బ్యాంక్ గ్యారంటీ ఇచ్చినవి ఉండొచ్చేమో, సో అదొకటి వెరిఫై చేసుకోవాలనుకున్నాం. సో ఆ వెరిఫికేషన్కి సంబంధించి ఫైవ్ మెంబర్ టీమ్ని, అంటే revenue, police, customs, then we are including civil supplies and port authorities. So ఈ ఐదు డిపార్ట్మెంట్స్తో కలిపి ఒక టీం ఫామ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ టీం ఆ షిప్ మీదకి వెళ్ళి కంప్లీట్గా షిప్ అంతా వెరిఫై చేసుకోవటం, దానికి సంబంధించి శాంపిల్స్ కానీ, తర్వాత దానికి సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్స్ కానీ సీజ్ చేసుకోవటం, ఆ డాక్యుమెంట్స్ శాంపిల్స్ తెచ్చుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఏం స్టెప్స్ చేయాలి అండ్ కంప్లీట్గా ఇది ఎవరు సప్లై చేశారు, ఏం సప్లై చేశారు అనేది తేల్చుకున్న తర్వాత we will take the next course of action.